Welcome back to our channel. So friends, మీ యొక్క సిమ్ కి ఎవరైనా ఫోన్ చేసేటప్పుడు జియో ట్యూన్ ఏ విధంగా సెట్ చేసుకోవాలి, ఏ విధంగా మనం ఫ్రీగా వన్ మంత్ వరకు ఫ్రీగా సెట్ చేసుకోవాలి, దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో అంత చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా మీ యొక్క మొబైల్లో my Jio application ఉండే ఉంటుంది. సో ఈ my Jio application ని వన్స్ మీరు ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇందులో ఏ విధంగా సాంగ్స్ సెట్ చేసుకోవాలి, మీకు నచ్చినటువంటి జియో ట్యూన్ సాంగ్స్ ని ఏ విధంగా సెట్ చేసుకోవాలి కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. సో ముందుగా మీరు జియో అప్లికేషన్ ని ఓపెన్ చేయండి. సో ఫ్రెండ్స్, మనకు జియో అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత దాని యొక్క ఇంటర్ఫేస్ మనకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఇక్కడ జియో ట్యూన్స్ అనే ఒక కొత్త సెట్టింగ్ అయితే మనకు అప్డేట్ కావడం జరిగింది అనమాట. My Jio application లో మీరు ఎక్కడికో వెళ్ళి మీకు సంబంధించిన జియో ట్యూన్ ని మీరు సెట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. My Jio application open చేస్తే చాలన్నమాట. ఇక్కడ జియో ట్యూన్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు నచ్చినటువంటి నంబర్ ఆఫ్ సాంగ్స్ అనేది ఉంటాయన్నమాట. సో 1 మంత్ కంప్లీట్ గా ఒక నెల వరకు 1 మంత్ వరకు కంప్లీట్ గా మీరు ఫ్రీ ట్రయల్ అనేది వేసుకోవచ్చు అనమాట. కంప్లీట్ గా ఏది మీకు నచ్చినటువంటి సాంగ్స్ మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, నేను ఇక్కడ కంప్లీట్ గా నాకైతే ఆల్రెడీ ఒక సాంగ్ అయితే సెట్ చేసుకోవడం జరిగింది. యాక్టివ్ 2 more days, so 2 రోజుల్లో ఈ సాంగ్ అనేది డియాక్టివేట్ అయిపోతుంది అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. దాని తర్వాత మనం ఏ విధంగా సెట్ చేసుకోవాలి, సో మీరు ఎవరైనా సరే మీకు జియో ట్యూన్ సెట్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఏ విధంగా సెట్ చేసుకోవాలంటే ఇక్కడ చూడండి. సో ఇంతకుముందు చూపించాను కదా, జియో ట్యూన్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బాక్స్ లో మీకు నచ్చినటువంటి సాంగ్స్ అనేది సెర్చ్ అనేది చేయండి. తెలుగు సాంగ్స్ అని సెర్చ్ చేయండి, లేదా మూవీ నేమ్ ఎంటర్ చేయండి, లేదా మీకు నచ్చిన సాంగ్ పేరు ఎంటర్ చేస్తే ఇక్కడ మీకు సాంగ్స్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు. సో ఈ సాంగ్ మీకు నచ్చింది అనుకోండి, వన్స్ దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఈ విధంగా సెట్ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. సో మీకు ఏ సాంగ్ నచ్చితే దాన్ని జస్ట్ మీరు ట్యాప్ చేస్తే చాలన్నమాట. ఇక్కడ మనకు సెట్ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ మీరు ఈ విధంగా సెట్ ఆప్షన్ పైన ట్యాప్ చేస్తే చాలు, ఆటోమేటిక్ గా మనకు ఈ సాంగ్ అనేది సెట్ అయిపోతుంది అనమాట. సో చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ నేను సెట్ పైన ట్యాప్ చేస్తున్నాను. ట్యాప్ చేస్తే మనకి ఇక్కడ చూడండి, సో ఇక్కడ కంటిన్యూ 0 రూపీస్ అడుగుతుంది, అలాగే జియో ట్యూన్స్ అని అడుగుతుంది, లేదా ఇక్కడ 1 మంత్ ఫ్రీ, అలాగే 59 ఫర్ 1 మంత్ అని అడుగుతుంది అనమాట. ఒకవేళ మీరు ఆల్రెడీ సాంగ్ సెట్ చేసుకొని ఇంకొక సాంగ్ సెట్ చేసుకోవాలి అనుకుంటే 1 మంత్ లోపు అది కూడా ఈ విధంగా 2 సాంగ్స్ మీరు సెట్ చేసుకోవాలనుకుంటే మనీ అనేది అడగడం జరుగుతుంది అనమాట. 1 మంత్ అయిపోయిన తర్వాత కంప్లీట్ గా వేరే song successfully so Jio tune set అని మనకైతే ఆటోమేటిక్ గా మెసేజ్ కూడా రావడం జరుగుతుంది అనమాట. ఆల్రెడీ నాకు ఆల్రెడీ ఒక సాంగ్ ఉంది కాబట్టి ఇక్కడ చూపించడం లేదు. సో మీరు ఎవరైనా సరే ఈ విధంగా సాంగ్ సెట్ చేసుకోవాలి అనుకుంటే సో నేను చెప్పినటువంటి ప్రాసెస్ ప్రకారం సో కంప్లీట్ గా ఈ విధంగా ఫాలో అయితే చాలన్నమాట. ఆటోమేటిక్గా మీకు నచ్చినటువంటి సాంగ్ పైన జస్ట్ ఈ విధంగా సెట్ పైన ట్యాప్ చేసి ఆటోమేటిక్గా మీకు సాంగ్ అనేది డైరెక్ట్ గా మీ యొక్క సిమ్కి అనేది కంప్లీట్గా జియో ట్యూన్ అనేది సెట్ అయిపోతుంది అన్నమాట. ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోతుంది. అది కూడా 1 మంత్ వరకు మీరు ఫ్రీగా యాక్టివేట్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత మీకు ఇంకా వేరే సాంగ్ కావాలంటే సో కంప్లీట్గా 1 మంత్ కంప్లీట్ అయిన తర్వాత మీరు వేరే సాంగ్ అనేది సెట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఏ సాంగ్ అయినా సరే 1 మంత్ వరకు అయితే ఫ్రీగా మీరు కంప్లీట్గా యాక్టివేట్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు ఫోన్ చేసినప్పుడు వేరే వాళ్ళు వినేలా ఈ జియో ట్యూన్ అనేది మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో జియో ట్యూన్ మీ యొక్క సిమ్కి ఏ విధంగా సెట్ చేసుకోవాలి దానికి సంబంధించి కంప్లీట్గా మనం వీడియోలు తెలుసుకున్నాం. కాబట్టి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching this video. జై హింద్.